హలో అండి, welcome back to Vedhakshari Aashrith. ఈరోజు మంచి కంచి పట్టు sarees అయితే వింటేజ్ కలెక్షన్లో అయితే తీసుకొచ్చేసానండి. వింటేజ్ స్టైల్ అయితే ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉందో మనందరికీ తెలిసిందే కదా అండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి thank you so much అండి. మమ్మల్ని కంపల్సరీ ట్రస్ట్ చేయొచ్చండి. అంత మంచి sarees అయితే నేను ప్రతి వీడియోలోనూ మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీకు తెలిసిందే, నేనైతే మంచి క్వాలిటీలోనే మీకు అందియాలని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నాను నేను. సో ఇంకా ట్రస్ట్ చేయని వాళ్ళు ట్రస్ట్ చేసి మా దగ్గర sarees అయితే తీసుకోండి. నా ఈ చిన్ని బిజినెస్ని మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇప్పుడైతే నేను వింటేజ్ స్టైల్ పట్టు sarees అయితే చూపిస్తానండి. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అనమాట, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు పేస్టల్ కలర్స్లో త్రీ sarees చూపిస్తానండి. మంచి మంచి వింటేజ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. ఇప్పుడు ఒక కలర్ అయితే చూపిస్తాను. నా దగ్గర త్రీ కలర్స్ ఇప్పుడైతే అవైలబుల్ ఉన్నాయి. చూపించాక ఏ కలర్స్ ఉన్నాయో మీకైతే చూపిస్తాను నేను. ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కూడా. అసలు పింక్ కలర్ ఎంత షైన్ అవుతుంది చూడండి, కలర్ కూడా చాలా షైన్ అవుతుంది. ఫ్లవర్స్ కూడా ఎక్సలెంట్గా వచ్చాయి చూడండి. ఫ్లవర్స్ ఇలా చూస్తే తెలియట్లేదండి ఫ్లవర్స్ అనేది ఎంత బాగున్నాయో. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. పళ్ళు కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో నేను, ఇంకా బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఒకసారి శారీ అయితే ఇలా చూసేయండి. ఫ్లవర్స్ ఇప్పుడు నీట్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఫ్లవర్స్ ఇలాగా ఓపెన్ చేస్తే దగ్గర దగ్గరగా కనిపిస్తున్నాయి, ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. వన్ లైన్ ఒకలాగా, ఇంకొక వన్ లైన్ ఒకలాగా ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, ఇక్కడేమో కొంచెం బిగ్ ఫ్లవర్ ఇచ్చారు. ఈ విధంగా కొంచెం డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. ఇలాగ తీసుకొని లెహెంగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. అంత బాగుంది క్లాత్ కానీ ఇలాగ బార్డర్ కానీ. శారీకి కాంట్రాస్ట్ కలర్లో అయితే బార్డర్ వచ్చేసిందండి. పళ్ళు ఎలా ఉందో చూద్దాం మనం ఇప్పుడు. పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో చూడండి, చాలా నీట్గా ఉందండి, డీసెంట్గా ఉంది పళ్ళు కూడా. ఇక్కడ మంచిగా ఒక లైన్ ఫస్ట్ గోల్డ్ కలర్లో ఇచ్చారు, ఆ తర్వాత ఇక్కడ కాంట్రాస్ట్ కలర్లో అయితే తీసేసుకున్నారు మెరూన్ కలరు. బార్డర్ ఎలా కాంట్రాస్ట్ కలర్ వచ్చిందో పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్లోనే ఉంది. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చింది. మంచి మనం చిన్న వర్క్ వేయించుకొని, ఎంబ్రాయిడరీ వర్క్ అన్నా మగ్గం వర్క్ అన్నా వేయించుకొని డ్రేప్ చేసే శారీ చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకైనా సరే, వ్రతంకైనా సరే. ఇప్పుడైతే బర్త్డే పార్టీస్ ఇలాగైతే ప్రతిసారి ఎవ్రీ మంత్ ఏదో ఒక ఫంక్షన్ వస్తూనే ఉంటుంది కదా అండి, వాటికి కూడా వేర్ చేయొచ్చు. కలర్స్ కూడా అంత బాగున్నాయి. ఫొటోస్కి వీడియోస్కి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one double four one two three eight అండి. మా ఈ చిన్ని బిజినెస్ని మీ అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు కదా అనుకోకండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ని కూడా ఒకసారి కన్సిడర్ చేసుకొని మమ్మల్ని అయితే ట్రస్ట్ చేయొచ్చండి.
ఎక్సలెంట్గా ఉంది కదండి. ఇప్పుడు మీకు ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను, ఏ ఏ కలర్స్ ఉన్నాయో. సేమ్ ప్యాటర్న్ ఉంటుందన్నమాట. ఇది అయితే కృష్ణ కలర్ అండి. నాకైతే పర్సనల్గా ఈ కలర్ కూడా చాలా అంటే చాలా నచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుందండి. ఎక్స్ ఇది కూడా లెహంగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చూడండి బార్డర్ మీకు అందరికీ మంచిగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. నీట్ ఫినిషింగ్ ఉంది. అలాగే మంచి పెద్దగా బార్డర్ అయితే వచ్చేసింది. సేమ్ ఆ శారీకి ఉన్నట్టే ఈ శారీకి కూడా పైన సైడ్ ఒక స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇలాగా ఇక్కడ కింద సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చేసింది. దీనికి యూనిక్గా ఉంది చూడండి. ఇలాగా బూటీస్ వచ్చాయి అక్కడక్కడ మంచిగా ఇలా బూటీస్ వచ్చాయి. ప్లస్ ఇక్కడ కూడా డిజైన్ కూడా అన్ని శారీస్కి లాగా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా అయితే ఇప్పుడు వీవింగ్ జరీతోనే అయితే మంచిగా ఫ్లవర్స్ వచ్చాయి. క్లాసిక్గా ఉందండి శారీ మాత్రము. వింటేజ్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. సేమ్ పింక్ కలర్ ఇందాక నేను ఫస్ట్ చూపించాను కదా, దాంట్లోనే మంచిగా ఇలాగా కాఫీ కలర్ అయితే వచ్చేసిందండి. కాఫీ కలర్ అండ్ గ్రే కలర్లో ఫ్లవర్స్ కూడా చూడండి. సేమ్ ఆ శారీకి ఎలా వచ్చిందో ఈ శారీ కూడా అలా వచ్చింది. ఇందాక ఆ శారీకి చూపించినట్టున్నా నేను. ఇక్కడ చూడండి పైన చిన్న బార్డరు ఎంత నీట్గా వచ్చిందో. దీనివల్ల కూడా అసలు శారీకి మొత్తం లుక్కే మారిపోయిందండి. మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది, ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. మంచిగా త్రీ లేయర్స్గా ఫోర్ లేయర్స్గా అయితే బార్డర్ అయితే వచ్చేసిందండి. ఎవరికైనా కావాలంటే ఇమ్మీడియట్గా అయితే స్క్రీన్ షాట్ చేసి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి. నిన్న ప్రీవియస్ వీడియోలో కూడా కొన్ని కలెక్షన్ పెట్టాను కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి దానికి కూడా. ఇంకా ఎవరికైనా కావాలంటే ఆ ప్రీవియస్ వీడియోలో sarees అయినా కానీ ఈ sarees అయినా కానీ స్క్రీన్ షాట్ చేసేసి ఆర్డర్ అయితే చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one two one double four one two three eight అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, అదైతే అవైలబుల్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఎవరికైనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you అండి.